ఉదయకాల ప్రశస్తమైన ధ్యానాలకు ఆహ్వానం. ప్రతి ఉదయము పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ధ్యానాలు నీ హృదయాన్ని స్పందించి గొప్ప ఆశీర్వాదం మేలు కలుగా చేయును గాక. ఈ ఉదయకాలం మార్కు శుభవార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుండి చదువుతూ ఉన్నాను. ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారినప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవచ్చుండుట చూచునేమో గనుక మీరు మెలకువగా ఉండుడి. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా ఉండుడి అనెను. ఈ ఉదయకాలం ప్రభు చెప్పే భావగర్భితమైన మాట మెలకువగా ఉండుడి. దేవుని బిడ్డలతో ఆయన చెప్పే మాట, సంఘముతో ఆయన చెప్పు మాట, దైవజనులతో ఆయన చెప్పు మాట, మీరైతే మెలకువగా ఉండుడి, మీరు మెలకువగా ఉండుడి అనే మాట. వాస్తవానికి విమాన ప్రయాణం చేయాలి అని అంటే కనీసం దూర ప్రయాణం అయితే మూడు గంటల ముందు విమానాశ్రయానికి వెళతాం. అలాగే వెళ్ళాం గన్నవరం నుండి బెంగళూరు వరకు. బెంగళూరులో కూడా ఆ టైమింగ్ చూసుకున్నాం, ఆ యొక్క ఫ్లాట్ ఆ యొక్క మరి గేట్ నెంబర్ చూసుకున్నాం. ఆహా పర్వాలేదు, రెండు గంటలు ఇంకా ఉంది కదా, అటు ఇటు కాఫీ టీ అవి చూద్దామని వెళ్ళి తీరా వచ్చేటప్పటికి ఇంకొక అరగంట ముందే మేము చూస్తూ ఉంటుంటే మాతో పాటు బోర్డింగ్ కార్డు తీసుకున్న వాళ్ళందరూ చకచక చకచక ఎక్కేశారు. మేము ఇంకా గేట్లోకి వెళ్ళిపోయేటప్పటికి ఆ విమానం పైకి లేచిపోయింది. వాళ్ళు చెప్పారు, ఏమండి నిర్ణీత సమయం సమయం ఇదే, కానీ కొన్నిసార్లు ప్రీ డిపార్చర్ ముందు కూడా వెళ్ళిపోవచ్చు, అది కనీసం పన్నెండు సార్లు ఫోన్లో మేము చెప్తాం అని అన్నారు, అలాగే ఎస్ఎంఎస్ ఇస్తాం అని అన్నారు. అవన్నీ మేము చూడలేదు కాబట్టి మరలా అక్కడ ఒక ఆరు గంటలు ఉండి వేరే ప్రదేశానికి వెళ్ళాలి, త్రివేంద్రం.
చాలా సమయం వృధా అయిపోయింది, చాలా ఇబ్బంది పాలు పడిపోయాం. ప్రభు అయిన యేసే చెప్పిన మాట కరెక్ట్గా ఇదే రకంగా ఉన్నది. నేను ఎప్పుడు వస్తానో ఎవరికి చెప్పను. ప్రొద్దు గుంక వస్తానో, అర్ధరాత్రి వస్తానో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారుజామున వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఓ తండ్రి చాలా దూరం వెళుతూ ఆ చిన్న కుమార్తెకు ఒక మాట చెప్పాడు. అమ్మా, నేను వెళ్తున్నాను, నేను వచ్చినప్పుడు నేను మంచి గిఫ్ట్ తీసుకొస్తాను. డాడీ డాడీ మీరు ఎప్పుడు వస్తారు డాడీ, ఏ వారం చెప్పండి డాడీ అంటే ఆ డాడీ చెప్పారంట, నేను సోమవారం కానీ మంగళవారం కానీ బుధవారం కానీ గురువారం కానీ శుక్రవారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ ఈ వారాలు ఎప్పుడైనా రావచ్చు. ఏ గురువారం అంటే ఆ గురువారం ఒక్కదే ఆ రోజునే ఆమె సిద్ధపడి ఉండేది. ఇప్పుడు వారం అంతా సిద్ధపడుతుంది. మా డాడీ రాత్రి వస్తారేమో, నాకు గిఫ్ట్ ఇస్తారు అని పన్నెండు గంటల వరకు కూడా మెలకువగానే ఉంటుంది. ప్రభు అయిన యేసే చెప్పిన మాట గంభీరమైన మాట. ప్రియులారా, ఆయన ప్రకటన ఇరవై రెండు పన్నెండులో నేను త్వరగా వచ్చుచున్నాను, నేను త్వరగా వచ్చుచున్నాను. ఈనాడు జరిగే సంఘటనలు మనం గమనిస్తూ ఉన్నట్లయితే ఈ ఏప్రిల్ నెలగే జరిగిన ఏప్రిల్ నెలలోనే జరుగుతున్న సంఘటనలు గమనిస్తే, మే నెలలో జరగవలసిన సంఘటనలు ఫోర్కాస్ట్లు వింటుంటే రెండు వేల ఇరవై నాలుగులోనే చాలా చాలా సంఘటనలు లేక మరి యుద్ధ సమాచారాలు, యుద్ధము, యుద్ధాలు ఇవన్నీ చూస్తే ప్రభు రాకడ మనకు చాలా దగ్గరలోనే ఉన్నట్లుగా అనిపించటం లేదా? ఆయన అన్నారు, నేను త్వరగా వచ్చుచు ఉన్నాను. పేతురు గారి ద్వారా ఆయన పలికించారు, అన్నిటి అంతము సమీపించబడి ఉన్నది, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. బీ అవేక్, మెలకువగా ఉండమని ప్రభు మనతో చెప్పారు. ఆ రకంగా ప్రతివారు మెలకువగా ప్రార్థనలో పట్టుదలగా ప్రభు కొరకు ఎదురు చూచేవారంగా ఉండాలని దేవుని వాక్యం మనకు చెప్తాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల పరలోకపు తండ్రి, ఇదిగో నేను త్వరగా వచ్చున్నాను అన్నాను. మీరు మెలకువగుండి ప్రార్థన చేయండి అన్నాను. ఏ గడియలో వచ్చునో అది మీకు తెలియదు. ప్రభు అన్నాడు, నాకే తెలియదు, ఆ యొక్క గడియ తండ్రికి మాత్రమే తెలుసు అన్నాడు. కనుక మెలకువగా ఉండే స్వభావం మాకు నాకు దయచేయమని, ఆత్మలో తీవ్రత కలిగిన స్వభావం దయచేయండి. యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదాలు, కృప, దీవెన మనందరికీ సమృద్ధిగా కలుగును గాక. ఆమేన్.